ఇప్పుడు ప్రతి చోట కూడా జరుగుతున్నటువంటి చర్చ బీహార్లో గెలుపెవరిది. బీహార్ ఎన్నికల తరువాత NDAతో పాటుగా జాతీయ స్థాయిలో రాజకీయ సమీకరణాలు మారబోతున్నాయి అన్నటువంటిది కూడా. అయితే మరి బీహార్లో గెలుపు పైన రెండు కూటములు ధీమాతో ఉన్నాయి. అధికారంలో ఉన్నటువంటి NDAకు గెలుపు ప్రతిష్టాత్మకంగా మారింది. అయితే ప్రముఖ సర్వే సంస్థ SAS రిపోర్ట్లో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. పబ్లిక్తో పాటుగా పార్టీ బలాబలాలను అట్లాగే అనేక సమీకరణాలు తీసుకొని వారు చెప్తున్నటువంటిది. బీహార్ అసెంబ్లీకి ఈ వారంలోనే షెడ్యూల్ విడుదల అయ్యే అవకాశం. అయితే ఇప్పటికే బీహార్లో ప్రచారం తారాస్థాయికి చేరింది. NDA, ఆ తర్వాత ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాల మహాగఠబంధన్ల మధ్య పోటీ కొనసాగుతుంది. మరి ఈ సంస్థ ఆగస్టు 25 నుంచి సెప్టెంబర్ 15 మధ్యకాలం సర్వే చేసింది. ఈ సమయంలో NDA కూటమికి 125 సీట్లని, మహాగఠబంధన్కి కూటమికి 110 సీట్లు వస్తాయని అంచనా కట్టారు. అయితే కానీ సెప్టెంబర్ 16 నుంచి మరలా అక్టోబర్ 2 వరకు కూడా తరువాత నిర్వహించినటువంటి తాజా సర్వే దాని ప్రకారంగా చూస్తే మహాబంధన్ ఘాట్కు పరిస్థితి మెరుగుపడినట్లు గుర్తించారు. ఈ సర్వేలో బీహార్లో 243 సీట్లుంటే అందులో NDA కూటమికి 104 నుంచి 115 అని, అట్లాగే మహాగఠ బంధన్కి 116 నుంచి 125 సీట్లు వస్తాయని ఈ విధంగా చెప్తుంది. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్ సూరజ్ పార్టీకి 11 నుంచి 14 సీట్లు మాత్రమే దక్కుతాయని, ఇతరులకు 7 సీట్లు నుంచి 9 సీట్లు వస్తాయని అంచనా. మరి రాష్ట్రంలో 9 డివిజన్లలో ఈ సర్వేలు నిర్వహించినట్లు వివరించారు. రాహుల్ యాత్ర ప్రభావం పైన ఈ సర్వేలో ఆరా తీస్తే 39% మంది రాహుల్ యాత్ర మేలు చేస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ విధమైనటువంటి బీహార్లో ఈ మహాజన్ సంఘ్ అయితే అది అధికారంలోనికి వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తున్నటువంటిదా ఆ సర్వే అయితే చెప్తున్నటువంటిది. చూద్దాం. నమస్తే.